నెక్స్ట్ శారీస్ యాక్చువల్గా ఓపెన్ చేస్తే ఇంకో సూపర్గా వస్తుంది లుక్ అయితే. బట్ ఓపెన్ చేస్తే కంప్లీట్ ఫోల్డింగ్స్ పోతాయి. వావ్, స్పెషల్ కలెక్షన్ ఉందండి. చాలా అంటే చాలా స్పెషల్ కలెక్షన్. ఎంత బాగుంది చూడండి. లెహెంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు కాంజీవరం పట్టు శారీస్. అండ్ అదే విధంగా శారీస్కి యూస్ చేసుకోవచ్చు. మంచి మంచి బిగ్ బోర్డర్స్, పట్టు బోర్డర్స్ తోటి. నైన్ థౌజండ్, టెన్ థౌజండ్ పెట్టాల్సిన అవసరం లేదు. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే. యాక్చువల్గా పట్టు శారీస్ అలాగే మార్జిన్ పెట్టుకోవాలంట, దానికి కూడా ఒక సిస్టమ్ ఉంది. బట్ నాకు అది నచ్చలేదు, చెప్తా తర్వాత. ఇందాకే వచ్చాను, మార్నింగే వచ్చాను. సో అక్కడ జరిగింది మొత్తం అందరికీ చెప్పాలి. అన్నీ చ- చాలా చూసాను, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని వేల మగ్గాలు చూసి వచ్చాను నేనైతే. వావ్. ఓపెన్ చేస్తే ప్రతి పీస్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మంచి మంచి కలర్స్, సాఫ్ట్ ఉంది శారీ కూడా, ఫుల్ సాఫ్ట్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మార్కెట్ మీద ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్ డిఫరెన్స్తో మీకు వస్తుంది. చెక్ చేయండి. ఓ. చాలా చాలా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్, చాలా క్లాసీగా ఉన్నాయి పట్టు శారీస్, కాంజీవరం పట్టు శారీస్.